హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినినండి. ఇది శనివారం రోజు పూజ చేసుకున్న రోజండి ఇది. పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ డే సండే కదండీ! ఇంకా సండే రోజు నేను దేవుణ్ణి తీశాను. ఆ రోజు నైట్ చేసుకున్నాం కదండీ ఈవినింగు. ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత శనివారం ఈవినింగ్ పూజ చేసుకున్న తర్వాత అది మనకి లక్ష్మీ అమ్మవారి దీపం రాత్రంతా వెలుగుతదండి నాకు. రాత్రంతా వెలిగింది కాబట్టి ఇంకా పొద్దున మార్నింగే తీయలేకపోయాను. ఏడయిందండి ఆ దీపం కొండెక్కేసరికి ఏడయింది నాకు. నేను పొద్దున్న లేసి పచ్చకర్పూరం హారతిచ్చుకున్నాను స్వామివారికి. మావోడు పడుకునేటప్పుడు ఈ కుందుల్లో కాస్త విష్ణు చక్ర నామాలు ఉన్నాయి కదండీ! ఆ కుందుల్లో కొంత ఆయిల్ వేసాడంటండి. ఇంకా అవి వెలుగుతూనే ఉన్నాయి. రాత్రంతా కూడా నేను 3 గంటలకు లేస్తే ఇంకా వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా పొద్దున్న లేసి నేను ఇంత ధూపం పెట్టుకొని హారతిచ్చుకున్నానండి. ఆ తర్వాత వర్షం పడుతుందండి బాగా. వర్షం పడుతుందండి, సండే కదా! ఇంకా సండేని మరిపించాలా మా ఇంట్లో అని చెప్పి నేను గుత్తొంకాయ కూరొండానండి. పూరీలు చేశాను ఆ రోజు. టిఫిన్ మాకు అదేనండి. ఇక కర్రీలో కూడా ఇంకా అదే ఉంది. బగారా వండుకున్నాం, మంచిగా ఎంజాయ్ చేసామండి. తిన్న తర్వాత ఈవినింగ్‌కి ఇంక నేను ఇదంతా తీసేసానండి. మార్నింగ్ మళ్ళీ నాకు పనుంటుంది కదండీ దేవుడి దగ్గర అక్కడ మందిరంలో. ఇది మాత్రం హాల్‌లో చేసుకున్నాం కాబట్టి మొత్తం తీసేసానండి ఇలాగా. మొత్తం ఇంకా మా వోడు మొత్తం ఇప్పుడే చేసుకో అమ్మ నేనున్నాను కదా! అనంటే ఇంక వాడు ఉన్నప్పుడే కాస్త వీడియో తీస్తాడండి. ఈ దీపాలను ఏం చేశాను, ఏంటి అనేది ఈ వీడియో అండి. నేను పిండి దీపాలు ఎలా తీశాను, ఏంటి, ఏం చేశాను అనేది ఈ వీడియో అండి చూడండి. ఆ దీపాలన్నీ అవన్నీ తీసేసిన తర్వాత మెల్లిగా మనం పిండి దీపాలు ఉంటాయి కదండీ! పిండి దీపాలు, ఆ మల్లెపూలు, తులసి మాల, స్వామివారి పువ్వులు, తులసి మాల మాత్రం అన్నీ తీసి ఒక వాగు ఉందండి దగ్గరలో, అక్కడికి పంపించేస్తానండి మొత్తం. అందుకే ఒక కవర్‌లో పెట్టానండి. మొత్తం బేషన్‌లో తీసేసి కవర్‌లో పెట్టేస్తాను. తర్వాత ఇలా అన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి తీసేసానండి. చూడండి స్వామివారు అవన్నీ తీసేస్తుంటే ఎంతైనా చూడండి అవి పెట్టినప్పుడు కళ వేరే ఉంటది. అది లేనప్పుడు వేరే కళ ఉంటదండి మనకి. కానీ స్వామివారు స్వామివారేనండి. నేను కళ లేదు ఏవి పెట్టినయన్నీ తీసేశాను అనుకున్నా కూడా స్వామివారి కళ ఎక్కడికి పోదండి. అంత బావుంటది ఆ ఫోటో. నేను నిజంగా ఏదైనా తీసుకుంటే మనకి పనికొచ్చేలా తీసుకుంటానండి. అది పసుపు కలర్‌లో నేనెందుకు తీసుకున్నాను ఆ ఫోటో అంటే, ఆ పసుపు కలర్‌లో స్వామివారికి మాలేసుకుంటారు కదండీ అందరూ. అందుకే చూడగానే ఎందుకో ఈ ఫోటో నాకు చాలా నచ్చిందండి. నేనేదైనా వినాయకుడిని తీసుకున్నప్పుడు, మేము ఇంట్లో వినాయకుడు పెట్టుకున్నప్పుడు, నేను మా బాబు తీసుకురావటానికి వెళ్తామండి. ఇంకా వెళ్ళగానే నా కన్ను దేని మీద పడిద్దో అదే పట్టుకొస్తాను కానీ, ఇంకొకటి మాత్రం చూడను, పక్కకు కూడా తిరిగి చూడనండి నేను. అలా ఏదైనా నాకు నా కంట్లో ఉంటే ఇంకా దాన్ని వదిలిపెట్టకుండా ఇంటికి తెచ్చుకుంటానండి నేను. ఇలా లక్ష్మీ అమ్మవారి దీపం చూడండి తెల్లగా ఉందండి. ముందు రోజు క్లీన్ చేశాను కదా! గురువారం రోజు మీకు చూపెట్టాను, ఈ వీడియో పెట్టాను. ఇది దాదాపు వారం రోజుల వరకు ఇలాగే ఉంటదండి. కోల్గేట్ పేస్ట్‌తో తోమాను నేను. ఇవి తెల్లగా ఉంటాయి కాబట్టి నేను ఏ కెమికల్స్ ఏయనవసరం లేదండి. నేను అప్పటికప్పుడు తోముకుంటూ ఉంటాను కాబట్టి ప్రాబ్లమ్ లేదు. ఇలా ఒక్కొక్కటి, ఒక్కొక్కటి అన్నీ తీశానండి. ఈ విగ్రహాలు మాత్రం స్వామివారి విగ్రహాలు ఇవి వెండియి.
ఈ బియ్యాన్ని నేను ఏం చేస్తానంటే అండి, బియ్యం మాత్రం మనకి నాన్ వెజ్ వండుకోనప్పుడు, పప్పు గిట్లా చేసుకున్నప్పుడు మనం ఇంట్లో వాడుకుంటానండి. లేదా నైవేద్యానికి కూడా వాడతానండి నేను. బెల్లమన్నం వండినప్పుడు పరమాన్నం చేసి స్వామివారికి పెడతానండి దాంట్లోంచి. ఇంకా మేము కూడా వండుకొని తింటాం. కానీ నాన్ వెజ్‌లో మాత్రం వండకూడదండి బియ్యం అయ్యి. ఇలా శంకు పెట్టుకున్నప్పుడు కూడా లక్ష్మీ శంకు తెచ్చానండి నేను తిరుపతి నుంచి, ఆ చిన్నది. అభిషేకాలు చేసుకోవచ్చనని చెప్పి ఆ శంకు చక్రం, ఆ శంకు కూడా అక్కడ పెట్టుకున్నానండి నేను. ప్రతిరోజు నా దగ్గర ఉండే శంకు వేరే అండి. ఇది వేరే. చూడండి, ఇవి కూడా అక్కడి నుంచే తెచ్చుకున్నా అండి. కుందులు బాగున్నాయండి. బాగుంటే నాకు కామెంట్ చేయండి. ఈ కుందులు నిజంగా ఎంత బాగున్నాయండి. గోవిందరాజ స్వామి గుడిలో తీసుకున్నా అండి అక్కడ. అవి తీసుకున్న తర్వాత ఇంకా ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తొలగిచ్చేస్తానండి. ఒక్కొక్కటి పక్కకు పెట్టి పసుపు కుంకుమ గడపకు పెట్టేస్తానండి. ప్రతిరోజు నేను పసుపు కుంకుమ ముగ్గుల్లో వేస్తాను కదండి, అలా వాడుకుంటాను దీన్ని. ఇంకా పూజల్లో కూడా పెడతానండి. ఏదైనా ఇంకా వారం రోజులు అయిపోతే తర్వాత ముగ్గులు అలా వేసుకుంటాను. ఇది మాత్రం ఈ కానుకలు వేసిన ఇది వినాయకుడికి పెట్టానండి. తాంబూలంగా పెట్టినవి. అవి మాత్రం గుడికి వెళ్ళినప్పుడు హుండీలో వేసేస్తానండి. ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు హుండీలో వేసేస్తాను. తర్వాత ఇదంతా ఒక్కొక్కటి పెట్టడానికి ఎంత కష్టపడ్డానోనండి. తీయటం ఒక 10 నిమిషాల పని కాదండి టకటకా తీసేయటం. కానీ చేసేటప్పుడు ఎంత బాగా చేస్తామండి మనము. తీసేటప్పుడు కూడాను ఎంతో కష్టం ఉంటది. ఇంత కష్టపడ్డానా నేను దీనికి అని ఉంటది. కానీ దేవుడికి కష్టం అనేది ఏమీ లేదండి. దేవుడికి ఎంత చేసినా మనము ఇంకా తనివి తీరా ఇంకా చేయాలని అనిపిస్తుంది నాకైతే. అంత రిస్క్ ఏమీ అనిపించదు చేస్తూ ఉంటే. ఉంటది, నొప్పులుంటాయండి. పనున్నప్పుడు నొప్పులుంటాయి, అన్నీ ఉంటాయి. కానీ అవన్నీతో పాటు దేవుడి మీద ప్రేమ కూడా ఉంటుంది కాబట్టి మనకి అంత అలసట ఏమీ ఉండదండి. ఈ పిండి దీపాలు మొత్తం తీసేసిన తర్వాత ఆ పిండి దీపాలని నేను ఆవుకు పంపిస్తానండి. ఈ పెద్ద దీపం మాత్రం పంపియనండి. అది చందనం దీపం కదా, అది పంపియను. అది వాగులో అన్నిటితో పాటు పంపించేస్తాను పూలు పంపించేటప్పటికి. ఇవి మాత్రం మొత్తం ఇలా మొత్తం చూర చేసేస్తానండి. నేను తీసేటప్పటికి తెల్లారి సాయంత్రం అండి. ఇంత కూడా బ్రేక్ అవ్వలేదు చూసారండి. నేను వీడియో కూడా పెట్టాను, చూసారు మీరు. అది అవన్నీ ఇంత బ్రేక్ అవ్వవండి. అంత బాగా చేసుకుంటే మనకు తెల్లారి కూడా బ్రేక్ అవ్వకుండా ఉంటాయండి. మంచిగా ఉంటాయి. అవన్నీ ఆవుకు పంపించాలండి. ఆవుకు పంపించలేకపోతే మీ ఇంట్లోనే చెట్లల్లో ఎక్కడన్నా పెట్టుకోండి. మీకు అంత ప్లేస్ ఉంటే, నాకు లేదండి. లేదా వాగు కాకుండా ఏదైనా దగ్గరలో చెట్టు కింద పెట్టినా కూడా ఎవరు తొక్కని చోట చీమలు తింటాయండి. అలాగా మీరు ఎక్కడైనా వాగు లేకపోతే ఇలా అన్నీ ఒక దగ్గర వేసుకోండి. మొత్తము ఏమీ కాదు. కానీ చందన దీపం మాత్రం ఆవుకు వేయకూడదండి. ఇలా వత్తులన్నీ తీసేయాలి పంపించినప్పుడు. నేనేం చేస్తానంటే మా ఇంటి ముందుకి ఆవులు వస్తాయండి అప్పుడప్పుడు. నేను చూర చేసి మిక్సీలేసి చూర చేసేసి బెల్లం వేస్తానండి అందులో. బెల్లం వేసి కొంచెం ఆ పొడే తీసుకెళ్ళి కొంచెం ఇంకా వరిపిండి కలిపి ఆవుకేస్తాను, మంచిగా తింటాయండి. ఈ విగ్రహం చూడండి, స్వామివారి నగుమోము చాలా బావుంటదండి. ఎంత ఇష్టంగా కొనుక్కున్నానో దాన్ని. ఇలా పండగలకి, పూజలకి తీస్తానండి. నా వెండి నాకు ఇత్తడి విగ్రహం ఉంది కానీ అది కదిలించనండి ఎక్కడ పూజల్లో. ఆ మందిరంలోనే ఉంటదండి. ఈ పూజలు చేసుకున్నప్పుడు ఈ స్వామివారికి కావాలని తెచ్చుకున్నానండి. ఇలా అన్నీ ఒక్కొక్కటి, ఒక్కొక్కటి తీసేసుకున్నానండి. మొత్తంగా ఇన్ని ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలు ఏది చేసినా కూడానండి, మనము చిన్న పూజ చేసినా పనే ఉంటదండి. ప్రతి మనిషికి చిన్న పూజ చేసినా చాలా పనుంటదండి. ఆ పనిని ఎందుకింత శ్రద్ధగా చేసుకుంటామంటే, ఇల్లు, వాకిలి, పిల్ల, పాప బావుండాలని మనం కోరుకొని స్వామివారిని ఏదిచ్చినా, ఇవ్వకపోయినా ఆ స్వామికి ఎప్పుడు ఏది ఇయ్యాలో అన్నీ తెలుసండి. ఏడుకొండల వాడికి అన్నీ తెలుసు. కానీ ఈ పిండి దీపారాధన ప్రతి ఒక్కరూ పెట్టుకుంటున్నారండి ఈ మధ్య. నిజంగా అందరూ పెట్టుకుంటున్నారు. ఎంత సంతోషం వేస్తదండి. అవి కూడా చూస్తాను నేను అప్పుడప్పుడు. ఎంత బాగా పెట్టుకుంటున్నారు అనిపిస్తదండి. ఇలా అన్ని పిండి దీపాలన్నీ అగో వేరు చేసి పక్కకు పెట్టానండి. ఇదంతా ఒక కవర్‌లో ఏసాను. ఎవరు తొక్కని చోట వేయాలండి. ఎప్పుడు కూడా ఇలాంటివి వ్రతాలు, పూజలు చేసుకునేయన్నీ కూడాను మనకు వీలైనంత వరకు పంపించేయాలండి. వాగుకు కానీ ఎక్కడైనా దూరంగా పెట్టాలండి. నడిచే చోట అలా కాలువలు దగ్గరున్నప్పుడు పెట్టుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.